మీ పేరు సతీష, SATISH. పేర్లు రకరకాలుగా ఉంటాయి. వాడే పేరు సతీష్, సతీష్ కుమార్ రెడ్డి కావచ్చు, సతీష్ కుమార్ యాదవ్ కావచ్చు, సతీష్ కుమార్ నాయక్ కావచ్చు. Calling name is the heart. పిలిచే పేరు గుండెకాయ, పిలవని పేరు దున్నని భూమి, ఎనర్జీని క్రియేట్ చేయదు. ఈ సతీష్ పేరులో లెటర్ ఎస్తో స్టార్ట్ అవుతుంది. ఎస్కి సంఖ్యాబలం 3, అక్షరాలేమో 6. 6 3 ఎఫెక్ట్ పడుతుంది. 6 3 ఎఫెక్ట్ అంటే మీరే దేవుళ్ళు, మీరే రాక్షసులు. దీనివల్ల కష్టం ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది, ఆరోగ్యం పాడవుతుంది, అండ్ భార్యాభర్తల సంబంధాలు కూడా దెబ్బతింటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే 6 3 అంటే ధ్వంసం. సో it's అన్ని ధ్వంసాలే, డబ్బు, ఆరోగ్యం, మానవ సంబంధాలు. సతీష్ పేరులో ఈ 6 3 కాకుండా 12వ నంబర్ ఉంది. మీకు నా అపాయింట్మెంట్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ మాటల్ని ఫాలో అవ్వండి. సో అపాయింట్మెంట్ కావాలన్న వాళ్ళకి నేనేం చేస్తున్నానంటే, మీరు ఇంట్లో కూర్చొనే మీ పేరు డీటెయిల్స్ పెట్టండి. మీ పేరులో కరెక్షన్ అవసరం ఉందా లేదా రిప్లై ఇస్తాను. కరెక్షన్ అవసరం లేని వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో పేరులో రాంగ్ నంబర్స్ వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోవాలి. సో ఊకే పేరు పెడతాను ఎలా ఉంది, చాలామంది ఏం చేస్తున్నారంటే చనిపోయిన వాళ్ళ పేర్లు పెడుతున్నారు, వీళ్ళతో కొట్లాడిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి పెడుతున్నారు. ఒకరిది ఇంకొకరు వినకూడదు. సో దయచేసి మేము పేరు బాగున్నా చేసుకోమన్న వాళ్ళు పేర్లు పెట్టకండి. రాంగ్ ఉంటే కరెక్షన్ చేసుకుంటాం మాత్రమే పెట్టండి. మీ full name, calling name, date of birth. So స్క్రీన్లో ఉన్న ఏ నెంబర్ కన్నా పెట్టవచ్చు, లేదా నా నంబర్స్ రాసుకోండి. 9951197198, 9951197198. Second number 9121685513, 9121685513. WhatsApp పెట్టేటప్పటి నుంచి కాల్ చేయకండి, ఓన్లీ SMS permission. 24 hours లోపల రిప్లై ఇస్తాను. పేరు బాగాలేని వాళ్ళు లేట్ చేయకుండా, ఎందుకంటే మనం పేరులో వైబ్రేషన్స్ ఓపెన్ చేసాం, లేట్ చేయకుండా అపాయింట్మెంట్ తీసుకోండి.